నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. రాష్ట్రంలో ఇప్పటికే విద్యా సంస్థలన్నీ కూడా పునఃప్రారంభమైనాయి. మరి చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలకు సంబంధించి ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలల యొక్క ఓపెనింగ్స్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ క్రమంలో చూసుకున్నట్లయితే మంత్రి నారా లోకేష్ కీలకంగా తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, కాలేజీలు, ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజుల విషయంలో కానీ, కొన్ని సీట్ల విషయంలో ఆయన మాట్లాడినటువంటి చేసినటువంటి కొన్ని తీర్ తీసుకున్నటువంటి తీర్మానాల గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి ఏలూరు రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి వెంకటేశ్వర గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటికే నారా లోకేష్ గారు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కొన్ని ఇంజనీరింగ్ కళాశాలల్లో అలాగే చాలా చోట్ల విద్యార్థులకు తీసుకోవాల్సినటువంటి ఆ యొక్క ఫీజుల విషయంలో ఆయన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. దీనిపై రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కళాశాలలో ఎటువంటి ప్రభావం ఉండబోతుందంటారు?
నారా లోకేష్ గారు చాలా ఫాస్ట్గా నిర్ణయం తీసుకుని కౌన్సిలింగ్ ఎర్లీగా స్టార్ట్ చేయటం, అడ్మిషన్స్ త్వరగా పూర్తి చేయాలనుకుంటాం. ఇది పిల్లలందరూ అకాడమిక్ ఇయర్ చాలా లాంగ్ వెయిటింగ్ లేకుండా ఎర్లీగా స్టార్ట్ అవుతాం. అలాగే క్లాస్ వర్క్కి జరగడానికి ప్రయత్నాలు అన్నీ మొదలు పెడతాం. ఒక విధంగా చాలా మంచి డెసిషన్ అది. రేపటి నుంచే అందరూ ఆప్షన్స్, ఇప్పటికే కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేయటం అయింది. కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకారం గత వారం పిల్లలందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇవాళ నుంచి అందరూ కూడా ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. ఆప్షన్స్ ఎక్సర్సైజ్ సందర్భంగా సర్ సిఆర్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఒక స్పెషల్ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. దాని ద్వారా చాలామంది విద్యార్థులు, లోకల్గా ఉన్న విద్యార్థులు అందరూ ఇక్కడికి విచ్చేసి వాళ్ళ వాళ్ళ కావాల్సిన స్పెషలైజేషన్స్ కాలేజీలు ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. సో ఈ ఫీజ్ స్ట్రక్చర్ చాలా ఫాస్ట్గా మేనేజ్మెంట్లు అందరికీ తెలియపరచడం జరిగింది. ఇది ఒక గొప్ప విజయం అనే చెప్పాలి. అడ్మిషన్స్ త్వరగా చేయాలని సంకల్పంతో కొత్త ప్రభుత్వం ఉండటం చాలా ఆహ్వానించదగ్గ విషయం. సో ఈ విధంగా సెమిస్టర్ వైజ్ అకాడమిక్ షెడ్యూల్ కాబట్టి ఫస్ట్ సెమిస్టర్ ఇమీడియట్గా స్టార్ట్ చేయటం, డిసెంబర్ నాటికి ఫస్ట్ సెమిస్టర్ అవజేయటం, మళ్ళీ ఏప్రిల్ మేలో సెకండ్ సెమిస్టర్ కూడా కంప్లీట్ చేయటం, ఆ విధంగా ఒక అకాడమిక్ సిస్టమ్ చాలా రెగ్యులర్గా చేయడానికి ఇప్పుడు అవకాశం దొరుకుతుంది. ఇది ఎర్లీగా స్టార్ట్ చేయటం వల్ల దీనివల్ల విద్యార్థులు మార్కెట్లోకి ఫ్యూచర్లో మే నెల నాటికల్లా బయటకు వచ్చి ఉద్యోగాలు ఎత్తుకుని ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడానికి అవకాశం దొరుకుతుందని నేను గంటపదంగా చెప్పగలను.
సార్, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో తీసుకున్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల కౌన్సిలింగ్ విషయంలో కానీ, సీట్ల భర్తీ విషయంలో కానీ ఏ విధంగా ఉండేది? ఇప్పుడు నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం ఎలా ఉండబోతుందండి?
గత ప్రభుత్వం చాలా లేట్గా అడ్మిషన్స్ చేసేవారు. అరౌండ్ వచ్చేటప్పటికి September, October, sometimes November, December కూడా అయిపోయేది. దానివల్ల కొంతమంది పక్కనున్న రాష్ట్రాలకి వెళ్ళిపోయి అక్కడ అడ్మిషన్స్ తీసుకోవడం జరిగేది. ఆ విధంగా చాలామంది విద్యార్థులు మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకి తరలిపోయేవాళ్ళు వాళ్ళ చదువు నిమిత్తం కోసం. మన దగ్గరికి వచ్చేటప్పటికి చాలామంది తక్కువ మంది విద్యార్థులే ఇక్కడ కాలేజీల్లో అడ్మిషన్స్ తీసుకునేవాళ్ళు. ఆ విధంగా విద్యార్థుల కంటే, పాస్ అయిన విద్యార్థుల కంటే, అర్హత ఉన్న విద్యార్థుల కంటే సీట్లు ఎక్కువగా ఉండటంలో ప్రతి కాలేజీలోనూ సీట్లు మిగిలిపోవడం, తద్వారా యాజమాన్యాలు నష్టపోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేయటం వల్ల ఇలా పక్క రాష్ట్రాల వైపు చూసే విద్యార్థులందరూ కూడా ఇది చాలా సౌలభ్యం. దీన్ని వెంటనే ఇందులో ఇమీడియట్గా జాయిన్ అయ్యి అకాడమిక్ ఇయర్ మన రాష్ట్రంలోనే కొనసాగించుకుంటూ కాలేజీ ఆర్థిక పరిస్థితిని అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా పెంపొందించడానికి చాలా ఉపయోగపడుతుంది ఎర్లీ కౌన్సిలింగ్ అని నేను అభిప్రాయపడుతున్నాను.
గతంలో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వము కాలేజీ యాజమాన్యాలకు ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ ఆ సొమ్ములు కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళబోతుందని మీరు అనుకుంటున్నారు?
గత ప్రభుత్వము మదర్స్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేది మనీ, తద్వారా మదర్స్ వచ్చి పిల్లల తరఫున కాలేజీకి పే చేసేవాళ్ళు. కొంతమంది అయితే పే చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ బ్యాంకుల్లో పడిన డబ్బుల్ని వాళ్ళకి ఏదైనా లోన్లు ఉంటే ఆ బ్యాంక్ యాజమాన్యాలు కట్ చేసుకోవడం జరిగేది. తద్వారా పిల్లలకు చెల్లించడంలో ఇబ్బంది పడేవారు. ఇప్పుడు యాజమాన్యాలు అన్నీ కూడా గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది, కాలేజీ అకౌంట్స్కి పంపించమని. కాలేజీ ప పంపిస్తారా లేదా అనేది విషయాలు ఇంకా తేల తేల్చలేదు గవర్నమెంట్ వారు. కాలేజీ యాజమాన్యాలకే కంప్లీట్ ఫీజు రింబర్స్మెంట్ పంపించినట్లయితే చాలా పిల్లలకి సౌలభ్యంగా ఉంటుంది, అంతేకాకుండా పేరెంట్స్ కూడా సౌలభ్యంగా ఉంటుంది. సో పేరెంట్స్ అకౌంట్లో వేయటం ఒకటి, లాస్ట్ ఇయర్లో పిల్లలు తల్లిదండ్రుల పేరుని జాయింట్ అకౌంట్ పెట్టి వాళ్ళ అకౌంట్లో జాయింట్ వేయటం, పిల్లలు కాలేజీ వదిలేసి మళ్ళీ వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళి మదర్తో కలిపి జాయింట్గా విత్డ్రా చేసి కాలేజీ పే చేయటం చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. సో లాస్ట్ ఇయర్ ఒక మూడు ఇన్స్టాల్మెంట్స్ ఫీజులు కూడా కాలేజీలకు రాలేదు. ఇప్పుడు కంప్లీట్ ఫీజు రింబర్స్మెంట్ కనుక గవర్నమెంట్ వారు కాలేజీలకి చెల్లించినట్టయితే అది కాలేజీల ఆర్థిక పరిపుష్టికి చాలా ఉపయోగపడుతుందని చెప్పి పిల్లలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు ధైర్యంగా తమ చదువును కొనసాగించడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
Sir sir CR Reddy engineering కళాశాలలో నూతనంగా రాబోయే విద్యార్థులకు ఎంతమందికి ఇప్పుడు అవకాశం ఉందంటారు?
కాలేజీలో ప్రతి సంవత్సరం డెబ్బై టు డెబ్బై ఐదు శాతం మంది కౌన్సిలింగ్లో కౌన్సిలింగ్లో ఫీజు రింబర్స్మెంట్ కేటగిరీ కింద అడ్మిట్ అవుతున్నారు. మిగిలిన twenty five percent management quota కానీ లేదంటే కన్వీనర్ కోటాలో ఫీజు రింబర్స్మెంట్కి అర్హత లేని వాళ్ళు కానీ వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు. సో డెబ్బై ఐదు శాతం మందికి విద్యార్థులు పూర్తి ఫీజు రింబర్స్మెంట్తో చదువుకుంటాం అనేది వాళ్ళ అదృష్టంగాను, ఆ విద్యను అందించడంలో మా కాలేజీ అదృష్టంగాను నేను భావిస్తున్నాను.
సార్, సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఏ ఏ బ్రాంచ్లు ఉంటాయి? ఎందులో ఎక్కువ పిల్లలు చేరడానికి ఎక్కడ ఇష్టపడుతూ ఉంటారు?
Sir C R Reddy college of ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆరు సెక్షన్లు, A I D S computer science and engineering A I D S రెండు సెక్షన్లు, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఒక సెక్షన్, ఏ ఏఎంఎల్ ఒక సెక్షను, అలాగే సైబర్ సెక్యూరిటీ ఒక సెక్షను, IT మూడు సెక్షన్లు, ఈసీఈ మూడు సెక్షన్లు, మెకానికల్ సివిల్ ఒక్కొక్క సెక్షను, ఎలక్ట్రికల్ రెండు సెక్షన్లు, టోటల్గా పన్నెండు వందల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం నుంచి జాయిన్ అవ్వడానికి. అలాగే కాలేజీ కూడా అటానమస్ అవ్వడం జరిగింది ఈ సంవత్సరమే. సో దీన్ని బట్టి చాలామంది ఎక్కువ మంది విద్యార్థులకి అవకాశం, చదువుకునే అవకాశం ఉంది. అట్ the same time ఎక్కువ మంది విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ మీద ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ కింద చదువుకునే అవకాశం కూడా వీళ్ళకి బాగా ఉందని నేను చెప్పగలుగుతున్నాను. అంతేకాకుండా main C S E, A I D S, C S E related బ్రాంచెస్లోనే మొత్తం విద్యార్థులందరూ మక్కువ చూపిస్తున్నారు జాయిన్ అవ్వడానికి. దానికే ప్రాస్పెక్టస్ ఎక్కువగా ఉన్న ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల సిఎస్సి బ్రాంచ్లకే డి అలైడ్ బ్రాంచెస్కి డిమాండ్ ఎక్కువ ఉంది. వెరాస్ సాంప్రదాయ బ్రాంచ్లైన మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్కి చాలా తక్కువగా ఉంది. ఈ బ్రాంచుల్లో మేము ప్రోత్సహించడానికి, విద్యార్థులను ప్రోత్సహించడానికి ఫార్టీ పర్సెంట్ స్కాలర్షిప్ కూడా మేము ఇస్తున్నాం. సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ తరఫున వారిని మేనేజ్మెంట్ వారు అంగీకరించారు. ఈ కానించి మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్లో చేరే విద్యార్థులను ఫ్యూచర్ నీడ్స్, కంట్రీని ఆవిడ నీడ్స్, స్టేట్ నీడ్స్ అర్థం చేసుకుని నలభై పర్సెంట్ టోటల్గా స్కాలర్షిప్ ప్రతి విద్యార్థికి ప్రొవైడ్ చేయాలని చెప్పి టోటల్ ఫీజులో నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఏఐసిటి వారు కూడా ఈ బ్రాంచ్ల్లో, కోర్ బ్రాంచెస్లో అడ్మిషన్స్ ఇంక్రీజ్ చేయటం కోసం వాడు కూడా స్పెషల్ పోర్టల్ ఒకటి పెట్టి scholarship special scholarship for year పద్దెనిమిది వేలు దాకా ఆఫర్ చేయటం జరిగింది. ఇప్పుడు కాలేజీలో విద్యార్థి జాయిన్ అయిన వెంటనే ప్రతి వాళ్ళతోట మేము ఏఐసిటి పోర్టల్కి రిజిస్ట్రేషన్ చేయించి పెర్ ఇయర్ పద్దెనిమిది వేలు వీళ్ళకి వచ్చేటట్టుగా కూడా మేము చేయడానికి మిక్కిలి కృషి చేస్తామని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాను.
కాలేజీల్లో స్టూడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ లేదా నైంటీ పర్సెంట్ హాజరుగా ఉండేలాగా, స్టూడెంట్స్ని కాలేజీకే ఎక్కువ మక్కువ చూపేలాగా ఉండడానికి మీ కాలేజీ యాజమాన్యం ఎటువంటి అవేర్నెస్ క్యాంపులు కానీ ఏమైనా చేస్తున్నారు?
అంటే రెగ్యులర్ క్లాస్ వర్క్ జరుపుతున్నామండి. రెగ్యులర్ క్లాస్ వర్క్ బాగానే ఉంటుంది. అలాగే ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అని చెప్పి స్పెషల్గా ప్రతి సెమిస్టర్లోనూ skill development, training and placement కాన్సెప్టే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రాక్టీస్ తోటి విద్యార్థుల్ని కంప్లీట్గా కాలేజీకి ఆకర్షించి వాళ్ళకి అందులో నిష్ణాతులు చేయాలని చెప్పి మేము చాలా పదిహేనుకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఆల్రెడీ పెట్టి ఉన్నాం. వాటి మీద స్టేట్ గవర్నమెంట్ సహాయ సహకారాలు లేకపోయినా కాలేజీ యాజమాన్యం కొంత సమయము, టైము ప్లస్ మరి అమౌంట్ కూడా దానికి స్పెండ్ చేసి కావాల్సిన ఈ కన్జ్యూమబుల్స్ కానీ ఎక్విప్మెంట్ కొని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లన్నీ పిల్లల దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా వాళ్ళకి స్కిల్ ఇంపార్ట్ చేయటమే ప్రధాన ధ్యేయంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఇక ముందు కూడా కొనసాగుతుంది. స్టేట్ గవర్నమెంట్ ఇంకా కొత్తగా సహాయం చేస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నాం.
విద్య విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా ఇప్పుడు ఉన్నటువంటి ఏలూరు సిటీ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది విద్యార్థులు సార్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలను బెస్ట్గా ఎంచుకోవడానికి వాళ్ళు మీతో ఎప్పుడన్నా షేర్ చేసుకున్నటువంటి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏమన్నా మీతో అనుభవాన్ని మీ మేము ఈ కాలేజీని ఇందు గురించే సెలెక్ట్ చేసుకున్నాం సార్, మాకు ఇందులో ఇంత ఉత్తీర్ణత ఉంది, మేము ఈ కాలేజీ వల్ల ఎలా డెవలప్ అయ్యాము అని ఇక్కడ నుంచి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి విద్యార్థులు కానీ ఇక్కడ చదువుకునే విద్యార్థులు కానీ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ మీతో ఏ విధంగా షేర్ చేసుకున్నారు ఎప్పుడైనా?
ఈ కాలేజీ నుంచి చదివిన పూర్వ విద్యార్థులందరూ కూడా చాలా వివిధ పెద్ద పెద్ద హోదాల్లో సెటిల్ అయ్యారు. ప్రతి సంవత్సరం కూడా ప్లేస్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. చాలామంది అబ్రాడ్ వెళ్ళటం జరిగింది. అంతేకాకుండా కాలేజీకి ఉన్న చరిత్ర ముప్పై సంవత్సరాల చరిత్ర, అలాగే సొసైటీకి ఉన్న చరిత్ర డెబ్బై సంవత్సరాల చరిత్ర, ప్లస్ ఆ కాలేజీలో ఉండే ఫీ స్ట్రక్చరు, ఫెసిలిటీసు, వీటన్నిటి మూలంగా అన్నీ కూడా స్టూడెంట్ ఫేవరబుల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి చాలామంది విద్యార్థులు ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. సో ఇక్కడ కాలేజీల్లో రెండు హాస్టల్స్ ఉన్నాయి, బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అని. అవి పిల్లలు వాళ్ళంతటా వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు. ఇందులో మేనేజ్మెంట్ కానీ ప్రిన్సిపాల్ కానీ ఇంటర్ఫియర్ అవ్వడానికి అవకాశమే లేదు. వాళ్ళందరూ వాళ్ళ మెనూ వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళ total cost divided by the students కాబట్టి ఇది friendly, student friendly mess and hostel కాబట్టి చాలామంది విద్యార్థులు far away from districts Eluru like Vizianagaram, Srikakulam, Visakhapatnam, అలాగే ప్రకాశం అండ్ నెల్లూరు జిల్లాల నుంచి కూడా, గుంటూరు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి జాయిన్ అవడం ఎక్కువ మంది విద్యార్థులు కాలేజీలో కనపడుతూ ఉంటారు మీకు. అది ఆ కాలేజీ డిఫరెంట్ పిక్చర్ అని చెప్పేసి అసోసియేషన్ అని చెప్పి నేను చెప్పగలను.
చదువు ఒక్కటే కాకుండా పిల్లల్లో నైపుణ్యం పెంపొందించేలా ఇంకా మీరు ఇందాక అన్నట్టు స్కిల్ డెవలప్మెంట్తో పాటు స్పోర్ట్స్లో కూడా మీ కాలేజీ తరపున చాలా చాలా గొప్ప గొప్ప మెడల్స్, అవార్డులు పొందుకోవడం కూడా జరుగుతుంది. ఆ విషయంలో మీ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా హర్షణీయమని కూడా చెప్పొచ్చు. ఈ విషయంలో మీరు స్టూడెంట్స్ని ఇంకా ప్రోత్సహించడానికి స్పోర్ట్స్లో ఎందుకు అంత ప్రాముఖ్యతగా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు?
మానసి ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు వాళ్ళు చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఏదో కొంత సమయం ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలని చెప్పి ఈ కొత్త కార్యక్రమంలో యూనివర్సిటీ వారు ఫిజికల్ ఫిట్నెస్ దాని గురించి కూడా ఒక పేపర్ పెట్టడం జరిగింది. సో అందువలన ఆసక్తి ఉన్న విద్యార్థులందరికీ కూడా కాలేజీలో ప్రతి గేమ్ ఆడుకునే స్థా ప్లేస్ని కేటగరైజ్ చేసి దానికి కావాల్సిన సపోర్టు చేయటం జరుగుతుంది. అలాగే ఇద్దరు ఫిజికల్ డైరెక్టర్స్, ఒకళ్ళు మేలు ఒకళ్ళు female. Female physical director Sheikh Naseema అని చెప్పి ఆవిడ P H D in this physical education చేశారు. వాళ్ళు మేము స్పెషల్గా తీసుకుని పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఆవిడ బాగా ఉపయోగపడుతుందని చెప్పి, అలాగే సంగీ మన సంజీవరావు గారు అని చెప్పేసి ఆయన అపారమైన ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. అందువల్ల వాళ్ళు చాలా బాగా చేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి కార్యక్రమానికి మేము సపోర్ట్ చేస్తున్నాం. రీసెంట్గా లాస్ట్ ఇయర్ జరిగిన జేఎన్టీయూ వాళ్ళు కండక్ట్ చేయమని మాకు అవకాశం ఇచ్చిన నాలుగు గేమ్స్ని మూడు రోజుల పాటు చాలా దిగ్విజయంగా కండక్ట్ చేశాం. రోజుకి పన్నెండు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అందులో ప్రతిసారి కూడా కబడ్డీలో మా కాలేజీ వాళ్ళు చాలా టాప్గా అడ్జాయినింగ్ కాలేజెస్ నుంచి పెద్ద పెద్ద మెడల్స్ గెలుచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రజెంట్ ఫిజికల్ డైరెక్టర్స్ ఇద్దరు ఉండటం, దానికి మేనేజ్మెంట్ సపోర్ట్ చేయటం, దానికి తగ్గట్టుగా పిల్లలు ఆడుకుంటాం, పిల్లలు కూడా ఎడ్యుకేషన్, టెక్నికల్ ఎడ్యుకేషన్తో పాటు అలా ఇంజనీరింగ్ కోర్సుతో పాటు ఆటల్లో కూడా ఆసక్తి చూపించడం వల్ల మేము సపోర్ట్ చేస్తున్నాం బాగాను. అంతకుముందు అంత బాగా ముందుకు వచ్చేవారు కాదు. గత గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పిల్లలందరూ బాగా ఫిజికల్ ఎడ్యుకేషన్లో వాళ్ళు నిష్ణాతులు అవ్వాలని చాలామంది కోరుకుంటున్నారు in addition to this engineering program. అందువల్ల వాళ్ళని ఎంకరేజ్ చేయటం కూడా మా బాధ్యత అని చెప్పేసి ఆ విధంగా ఎంకరేజ్ చేస్తూ నంబర్ ఆఫ్ మెడల్స్ కొట్టడానికి కారణం యాజమాన్యం అని చెప్పేసి నేను నొక్కు వక్కాణించి చెప్తున్నాను.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఎంబీఏ కూడా మీ కాలేజీలో అవైలబుల్గా ఉండి ఎంబీఏలో కూడా ఎటువంటి సీట్స్ ఉన్నాయి, అందులో గ్రూప్స్ ఉన్నాయండి సార్?
పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అని ఒక ప్రోగ్రామ్ ఉందండి. అది టూ ఇయర్స్ ప్రోగ్రాము. ఇక్కడ చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలో చదవాలని చెప్పి చాలా ఆసక్తి చూపిస్తున్నారు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. సో ఇందులో చాలామంది last year ten lakhs package, five lakhs package కూడా చాలా మంది సంపాదించిన వాళ్ళు విద్యార్థులు ఉన్నారు. కాలేజీకి హెచ్డిఎఫ్సి బ్యాంకు, మన ఐసిఐసిఐ బ్యాంకు, కోటాక్ మహీంద్రా బ్యాంకులు ఇలాంటి బ్యాంకులన్నీ కూడా వచ్చి కాలేజీలో విద్యార్థులను రిక్రూట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఫైవ్ నుంచి టెన్ ల్యాక్స్ దాకా ప్యాకేజీలు ఆఫర్ చేయడం జరిగిందండి. మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. సో ఈ కేవలం ఈ ప్లేస్మెంట్స్ వల్లే వచ్చే విద్యార్థులు కూడా చాలా కాలేజీ అంటే ఇంట్రెస్ట్గా ఎంబీఏ ఇక్కడే చేయాలనే ఉద్దేశంతో చాలామంది వచ్చి పోటీ పడి మరీ జాయిన్ అవుతున్నారని కాలేజీలో. అది చాలా గర్వంగా ఈ మాట నేను చెప్పగలను. అలాగే ఎంటెక్ ప్రోగ్రామ్స్, సిఎస్సి ఎంటెక్ ఉందండి. ఎలక్ట్రికల్లో ఎంటెక్ ప్రోగ్రామ్, మెకానికల్లో ఎలక్ట్రికల్ ఎంటెక్ ప్రోగ్రామ్, అలాగే ఈసీలో ఎంటెక్ ప్రోగ్రామ్ అని ఈ నాలుగు బ్రాంచ్లోనూ ఎంటెక్ ప్రోగ్రాంలే కాకుండా రీసెర్చ్ సెంటర్స్ కూడా రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేసామండి. ఈ రీసెర్చ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయటం వల్ల ఇక్కడ ఉండే అధ్యాపకులకి రీసెర్చ్ గైడ్స్ కింద అవకాశం దొరుకుతుంది. ఆ విధంగా కొంతమంది అధ్యాపకుల వృత్తిలో ఉండి రీసెర్చ్ చేయాలనుకుంటే, పిహెచ్డి చేయాలనుకుంటే అది కూడా ఇక్కడ సాధ్యపడుతుందని చెప్పి ఈ కాలేజీలో నేను చాలా గర్వంగా చెప్పగలనండి.
నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలపై తీసుకున్నటువంటి ఈ మార్పు, అలాగే త్వరితగతిన అంటే విద్యా వ్యవస్థలో ఇంజనీరింగ్ కళాశాలలో గతంలో చూసుకున్నట్లయితే డిసెంబర్ నవంబర్ నాటికి ఈ యొక్క కౌన్సిలింగ్ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు త్వరితగతిన ఈ జూన్ జూలై నెలలోనే కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం విద్యార్థులకు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు చాలా హర్షణీయమని చెప్పేసి, అదేవిధంగా సార్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మక్కువ చూపుతారు. ఇక్కడ ఉండేటువంటి ఆ మేనేజ్మెంటే కానీ స్టూడెంట్స్ కూడా ఒక ఫ్రెండ్లీ మూమెంట్తో కలిసి ఉంటారు. ప్రతి విషయంలో చదువుతో పాటు స్కిల్స్ అలాగే స్పోర్ట్స్లో కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇక్కడ ఇవ్వబడుద్దని చెప్పేసి రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ వెంకటేశ్వర గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సునీల్, రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.